ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయునిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశానికి రాష్ట్రపతి స్థానాన్ని అధిరోహించిన వ్యక్తి మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. రాష్ట్రంలో విద్యను, విద్యార్థుల గురించి ఆలోచన చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నాడు నేడు పథకం ద్వారా స్కూళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టి విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పాటును అందించారు. జగనన్న గోరుముద్ద ద్వారా విద్యార్థులకు ఉచితంగా పౌష్టికాహారాన్ని అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్యను అందించేందుకు 17 మెడికల్ కాలేజీలు తీసుకువస్తే చంద్రబాబు 10 కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు నిర్ణయం తీసుకోవడం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడమే. రాబో రోజుల్లో పేదలకు వైద్యం కూడా అందని పరిస్థితి ఏర్పడుతుంది. మిగతా రాష్ట్రాలు తమ రాష్ట్రాల్లో ప్రభుత్వం మెడికల్ కాలేజీల స్థాపనకు కృషి చేస్తుంటే మన రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వైపు అడుగులు వేయడం అన్యాయమన్నారు.